2014 నుంచి 19 వరకు ఈ రాష్ట్రంలో 7 లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ ఖర్చు పెడితే 3 లక్షల కోట్ల రూపాయలు ఓన్లీ సంక్షేమానికి ఖర్చు పెట్టినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ప్రతి పాయింటు, ప్రతి పైసా ఎక్కడ ఖర్చు పెట్టామో వాస్తవాలు కూడా మీకు ఇచ్చినటువంటి విషయాన్ని గుర్తు చేస్తున్నాను. మీరు ఎంత డబ్బు ఖర్చు పెట్టారు? 10 లక్షల కోట్లు అప్పు చేశారు. దాదాపుగా 2 లక్షల కోట్ల రూపాయలు ఈ 4.5 సంవత్సరాల్లో పేదల మీద పన్నులేసి పేదల రక్తాన్ని తాగారు. 12 లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో మీరు ఈ 4 సంవత్సరాలు 7 మాసాల్లో ఖర్చు పెట్టారు. మీరే గొప్పగా చెప్తున్నారు బటన్ నొక్కుతున్నానని. ఎంత నొక్కి ఎంత డైరెక్ట్గా బెనిఫిట్ ఇచ్చామని నువ్వే చెప్తున్నావు. ఎంత ఇచ్చావు? 2,40,000 కోట్ల రూపాయలు నువ్వు డైరెక్ట్గా పేదవాడికి బెనిఫిట్ చేశానని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు. 12 లక్షల కోట్ల రూపాయల్లో 2,40,000 కోట్లు నువ్వు ఖర్చు పెడితే మిగతా డబ్బు ఏమైంది? ఏమైంది? ఈ రాష్ట్రంలో ప్రధాన రంగమైనటువంటి ఇరిగేషన్ రంగాన్ని ఎంత నిర్లక్ష్యం చేశావు? ఎక్కడైనా ఒక ప్రాజెక్ట్ కట్టావా? ఒక ఎకరాకి నీరిచ్చావా? ప్రాజెక్టులు కట్టడం దేవుడెరుగు. ఉన్న ప్రాజెక్టులు కూడా మెయింటైన్ చేయలేక అటు అన్నమయ్య ప్రాజెక్టు, ఇక్కడ గుండ్లకమ్మ ప్రాజెక్టు, ఇక్కడ ఈ ప్రాజెక్టులన్నీ కూడా కొట్టుకొని పోతే, పులిచింతలు కూడా కొట్టుకొని పోతే మెయింటైన్ చేయలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రానికి జీవనాడి, మనందరి ఆశల జ్యోతి పోలవరం ప్రాజెక్టు 74% పూర్తి చేశాం. నువ్వు వచ్చిన తర్వాత రివర్స్ టెండర్ అని చెప్పి మొత్తం పోలవరం ప్రాజెక్ట్ని గోదావరి నదిలో ముంచేశావు. దీనికి ఒకసారి నువ్వు ఆన్సర్ చెప్పమని చెప్పి కోరుతున్నాను. chandrababu నాయకత్వంలో, chandrababu ప్రభుత్వంలో చేసినటువంటి ప్రజలకి అత్యంత ఉపయోగపడినటువంటి పథకాలన్నీ రద్దు చేశావు. పేదవాడికి 5 రూపాయలకు అన్నా క్యాంటీన్ పెట్టి భోజనం పెడితే అది తీసేశావు. నిరుద్యోగికి వృద్ధి ఇస్తే బుద్ధి ఎత్తేసావు. పండగ వస్తే పండగ కానుకలు, క్రిస్టమస్ వస్తే క్రిస్టమస్ కానుకలు, రంజాన్ వస్తే రంజాన్ కానుకలు ఇచ్చాం, దాన్ని మంట కలిపావు.
రుణమాఫీ ఇచ్చాం. ఈ రకంగా చెప్పుకుంటే chandrababu naidu ఇచ్చినటువంటి 120 పథకాలని ఎత్తేసినటువంటి గనుడువు నువ్వని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను. మాట్లాడితే నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ, నా ఎస్టీ అంటావు. రాజ్యాంగబద్ధంగా ఈ వర్గాలకి అందవలసినటువంటి సబ్ ప్లాన్ నిధులు ఇదేదో ఆషామాషిగా ఎవరో దయాక్షణాలతో కాకుండా, ధర్మంతో కాకుండా రాజ్యాంగం ఇచ్చింది ఎస్సీ ఎస్టీలకి సబ్ ప్లాన్ నిధులు. ఈ 4 సంవత్సరాలు 7 మాసాల్లో సబ్ ప్లాన్ నిధులు ఒక్క పైసా ఎస్టీలకో ఎస్సీలకో బీసీలకో నువ్వు ఖర్చు పెట్టినటువంటి దాఖలాలు ఎక్కడైనా ఉంటే ధైర్యంగా వచ్చి చెప్పమని చెప్పి కోరుతున్నాను. chandrababu naidu అధికారంలో ఉండేటప్పుడు విపరీతంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాం. ఆ రోజు నువ్వు ప్రతి కాలేజీకి వెళ్ళావు, ప్రతి విద్యార్థి దగ్గరికి వెళ్ళావు. chandrababu naidu గారు ఉద్యోగాలు ఇవ్వడం లేదు, ప్రభుత్వంలోనే 2,30,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయని అబద్ధాలు చెప్పి విద్యార్థులారా నా గెలుపుకు సహకరించండి, నాకు ఓట్లేయండి, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం జనవరిలో ఒక క్యాలెండర్ ఇచ్చి ఉద్యోగాలు చేస్తానని చెప్పి మాటిచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ 4 సంవత్సరాలు 7 మాసాల్లో ఒక్క ఉద్యోగమైనా ఇచ్చావా? chandrababu నాయకత్వంలో ప్రతి సంవత్సరం మెగా డిఎస్సి పెట్టాం. నువ్వేం చెప్పావు? నేను వస్తే ప్రతి సంవత్సరం డిఎస్సి పెట్టి ఉపాధ్యాయ ఉద్యోగాలు ఇస్తానన్న, ఒక్క ఉపాధ్యాయ ఉద్యోగమైనా ఇచ్చావని నేను అడుగుతున్నాను. కొండ బద్దలు కొట్టి చెప్పావు, నేను వస్తే విద్యుత్ ఛార్జీలు ఒక్క పైసా పెంచనని సిగ్గు లేకుండా మాట్లాడావు. ఈ 4 సంవత్సరాలు 7 మాసాల్లో దాదాపుగా 64,000 కోట్ల రూపాయలు పేదవాడి మీద విద్యుత్ ఛార్జీలు పెంచావు. ఇంకొకటి అత్యంత ప్రధానమైనటువంటి అంశం, chandrababu naidu గారు గోకుర్లతో మగ్దాన్ని పట్టిస్తున్నారు, ఆడవాళ్ళ తాలిబెట్టులతో ఆడుకుంటున్నాడని నిస్సిగ్గుగా మాట్లాడావు. నేనొస్తే మద్యపానాన్ని నిషేధిస్తానన్నావు. ఇంకొక మాట చెప్తే ఎవడమైనా సరే తల తెంచుకుంటాం కానీ మాట తప్పం. ఎంత సిగ్గు లేకుండా మాట్లాడాడంటే 2024లో మద్యపానాన్ని నిషేధించిన తరువాతే నేను ఓట్లు అడుగుతాను, లేకపోతే ఓట్లు అడగనని సిగ్గు లేకుండా మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి, రేపు నువ్వు 2024 ఎలక్షన్లలో ఏం మొహం పెట్టుకొని నువ్వు ఓట్లు అడుగుతావని చెప్పి నేను అడుగుతున్నాను. మద్యపానాన్ని నిషేధించడం కాదు, మద్యం మీద వచ్చినటువంటి ఆదాయాన్ని తాకట్టు పెట్టి 25,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చి మా పీకలకు చుట్టినటువంటి నువ్వు అసలు నువ్వేమనాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పేదవాడికి ఇంటికి ఒక్క రూపాయితో రిజిస్ట్రేషన్ చేస్తానన్నావు. ప్రతి ఇంటికి 10,000 20,000 బలవంతంగా వసూలు చేసి అక్కడ డబ్బు కూర్చుకున్నావు. ఈ రాష్ట్రానికి 2 లక్షల కోట్ల ఆదాయం వచ్చినటువంటి అమరావతి నమ్మించి గొంతుకోచావు. ఎంత యాక్షన్ చేశావంటే chandrababu naiduకి ఇల్లు లేదు, నేను ఇక్కడే ఇల్లు కట్టుకుంటున్నాను, నా మీద తప్పుడు సమాచారం chandrababu naidu గారు ఇస్తున్నారు, నేను అధికారంలోకి వస్తే అమరావతి మార్చేస్తానని తప్పుడు సమాచారం ఇచ్చి నన్ను ఇబ్బంది పెడుతున్నారని ఓకదంపుడు ఉపాసనాలు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి అమరావతి ఏం పాపం చేసింది? మొత్తం అమరావతిని ముంచేశావు. ఒక్క పైసా పెట్టుబడి లేకుండా 34,000 ఎకరాలు ఇచ్చినటువంటి రైతుల్ని ముంచేశావని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పాపం అమాయకులు, ఉద్యోగ ఉపాధ్యాయులు సిపిఎస్ రద్దంటే ఆ రోజే చెప్పాను, ఒంటి మీద చొక్కాలు తీసి ఎగిరెగిరి ఓట్లేసి గెలిపించినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులకి నన్ను నమ్మండి, అధికారంలోకి వస్తే వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పి ఎన్ని వారాలు అయ్యాయి జగన్మోహన్ రెడ్డి, ఎందుకు నువ్వు సిపిఎస్ రద్దు చేయలేదు? 125 వృత్తులకు చెందిన వాళ్ళు ఇసుక మీద ఆధారపడ్డారు. chandrababu naidu ఉచితంగా ఇసుకిస్తే నేను అది కంటిన్యూ చేస్తాను, ఇంకా సమర్థవంతంగా నిర్వహిస్తానని చెప్పి మొత్తం ఇసుకంతా నీ గుప్పుట్లో పెట్టుకొని వేల కోట్ల రూపాయలు దోపిడీ చేసి 125 వృత్తులు లేకుండా భవన నిర్మాణ కార్మికులు నీ ఉసురు తగి చనిపోయారు. ఆ ఉసురంతా నీకే తగులుతుంది. దీనికి ఆన్సర్ చెప్పు. ఈ రకంగా ఒకటి కాదు రెండు కాదు మాట్లాడితే అమ్మఒడి అంటావు, 13,000 ఇస్తున్నావు. అదే కుటుంబం నుంచి నాన్న బుడ్డి పేరుతో 70,000 కొట్టేస్తున్నావు. ఇలా ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే 85% హామీలు నెరవేర్చలేదు. ఆంధ్రప్రదేశ్ అంటే ఒక అందమైన ప్రదేశం, ఆంధ్రప్రదేశ్ అంటే ఒక అభివృద్ధి చెందినటువంటి ప్రదేశం, ఆంధ్రప్రదేశ్ అంటే ఢిల్లీకి గౌరవప్రదమైనటువంటి రాష్ట్రం. ఆంధ్రప్రదేశ్ పేరు అందరూ chandrababu naidu పేరు చెప్తే దేశ విదేశాల్లో చెల్యూటు కొట్టినటువంటి పరిస్థితి. ఈరోజు ఇటువంటి ఆంధ్రప్రదేశ్లో నువ్వు పాదయాత్రలో అందరికీ హామీలు ఇచ్చావు. అంగన్వాడీలకి వెళ్తే నేను గర్వంగా చెప్తున్నాను, 6,500 రూపాయలు ఉన్నటువంటి అంగన్వాడీ శాలరీని ఆ రోజు నేను కూడా సబ్ కమిటీలో ఒక మెంబర్గా ఉన్నాను. ఒకేసారి 5,000 పెంచి 10,500 రూపాయలు చేశాం. chandrababu naidu గారు మోసం చేశారు, మీరు నాకు ఓట్లేసి గెలిపించండి, నేను వచ్చిన తరువాత తెలంగాణలో ఎంత ఇస్తున్నారో వాళ్ళకంటే ఒక 1000 రూపాయలు ఇస్తానని చెప్పావు. తెలంగాణలో 15,000 ఇస్తున్నారు, ఈరోజు నువ్వు 16,000 ఇవ్వాలి. అడిగితే 15 రోజుల నుంచి ఇంత పనికిమాలిన ప్రభుత్వం, ప్రజాస్వామ్యం ఇచ్చినటువంటి హక్కులు ఎవరికైనా న్యాయం జరగకపోతే ధర్నాలు చేస్తారు, దీక్షలు చేస్తారు, వారి నిరసన తెలియజేస్తారు. ప్రభుత్వ పెద్దగా ఒక కమిటీ వేసి వాళ్ళని పిలిచి వాళ్ళతో మాట్లాడి ఎమికబుల్గా సొల్యూషన్ చేయవలసినటువంటి ప్రభుత్వమే కనీసం వాళ్ళు చేస్తుంటే తాళాలు పగలగొట్టడం, వాళ్ళు ధర్నాలు చేస్తుంటే వారి మీద ఉగ్రవాదుల్లాగా దాడి చేయడం ఎక్కడుంది ఈ రాష్ట్రం అంటే ఏంటి అని ఒక బాధ, ఆవేదన కలుగుతుంది. మున్సిపల్ కార్మికులుంటే ఆ రోజు వారికి సమాన పనికి సమాన వేతనం ఇచ్చాం, ఇంకా అది సరిపోదని 25,000 చేస్తామన్నాం, అది పక్కన పడేశాం. ఒకరు కాదు, రెండు కాదు, ఈరోజు రాష్ట్రంలో ఇంత మంచి రాష్ట్రాన్ని ఆందోళన ఆంధ్రప్రదేశ్గా తయారు చేశావు. దీనికి సమాధానం చెప్పు. ఈరోజు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కానీ, రెసిడెన్షియల్ స్కూల్స్ ఉద్యోగులు కానీ, ఈరోజు ఎవరైతే మున్సిపల్ కార్మికులు కానీ, అంగన్వాడీలు కానీ, రేపు XYZ అందరూ కూడా దీక్షలు ధర్నాలు చేయడానికి వస్తున్నారు. ఏం జగన్మోహన్ రెడ్డి ధైర్యంగా వచ్చి చెప్పు, నేనెవరికి ఏం హామీ ఇవ్వలేదు, ఎవరికి నేనేం చెప్పలేదు, కావాలనే ధర్నా చేస్తున్నానని చెప్పే ధైర్యం నీకుందా? ఈరోజు ఆధారాలతో సహా ఇచ్చాం అంగన్వాడీకి నువ్వు ఇచ్చిన హామీ, నీ నోటితో చెప్పిన హామీ, మున్సిపల్ కార్మికులకు చెప్పావు, రెసిడెన్షియల్ స్కూల్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు చెప్పావు, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి నువ్వు చెప్పి హామీలు ఇచ్చి ఈరోజు గాలి కుదిలిస్తే వారు ఈ రకంగా ఆందోళన చేసి.